హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క రెడ్డివారి ననుబాలు అని కొన్ని ఏరియాల్లో పచ్చబొట్లాకు అని పిలుస్తారు. అంటే పూర్వం పచ్చబొట్లు పొడవడానికి ఈ యొక్క ఆకులనే ఉపయోగించేవారు, అంటే ఈ యొక్క మొక్కను ఉపయోగించేవారు. అందు గురించి దీన్ని పచ్చబొట్లాకు అని కూడా పిలుస్తారు. ఎవరైతే ఆనెలు మరియు పులిపిర్లు సమస్యతోటి బాధపడుతుంటారో వాళ్ళు మీకు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ విధంగా ఈ యొక్క మొక్క కాండాన్ని కానీ లేదంటే ఆకును కానీ తెంపినప్పుడు పాలు కారుతాయి. ఆ పాలను ఆనెల పైన రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ అప్లై చేస్తున్నారంటే రెండు మూడు వారాల్లో ఆనెలు పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాదు, ఈ పాలను ఎవరైతే పులిపిర్ల సమస్యతోటి బాధపడుతున్నారో వాళ్ళు పులిపిర్ల పైన రోజు అప్లై చేస్తూ ఉన్నారంటే ఈ పులిపిర్లు కూడా రాలి పడిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.